Welcome to Maax TV Bhakti channel. మన భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో చాలా ప్రసిద్ధికెక్కిన పుణ్యక్షేత్రం మరియు సోషల్ మీడియా ద్వారా మన తెలుగు వాళ్ళని అత్యధికంగా ఆకర్షించిన పుణ్యక్షేత్రమైన అరుణాచల క్షేత్రాన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాం. తిరువారూరులో జన్మించడం, కాశీలో మరణించడం, చిదంబరాన్ని దర్శించడం వల్ల మోక్షం లభిస్తుంది కదా. కానీ ఈ అరుణాచల క్షేత్రాన్ని స్మరించినంత మాత్రం చేతనే మోక్షం లభిస్తుందని మన పురాణాలు వెల్లడించడం జరిగింది. అరుణాచలం అంటే పాపాలను హరించే కొండ అని అర్థం. తమిళనాడులో ఇంకొక అర్థం కూడా దీనికి ఉంది. అరుణాచలం అంటే ఎర్రని కొండ అనే అర్థం కూడా ఉంది. ఈ దేవాలయం అత్యంత శక్తివంతమైన శివక్షేత్రం. శివుడే స్వయంగా ఈ దేవాలయంలో వెలవటం జరిగింది. శివుని యొక్క ఆజ్ఞను అనుసరించి ఆ విశ్వకర్మ ఈ దేవాలయాన్ని నిర్మించాడు. మన పురాణాల్లో కూడా ఈ దేవాలయాల గురించిన ప్రస్తావన అనేక చోట్ల కనపడుతుంది. ఈ దేవాలయంలో ఉన్న అరుణాచలేశ్వరుడికి నిర్వహించే పూజని గౌతమ మహర్షి శివ ఆజ్ఞ చేత ఏర్పాటు చేయటం జరిగింది. ఈ అరుణాచలం క్షేత్రం గురించిన అనేక కథనాలు మన పురాణాల్లో కనపడతాయి. మరీ ముఖ్యంగా బ్రహ్మదేవుడికి మరియు విష్ణుమూర్తికి మధ్య విభేదాలు తలెత్తడం అనేది ఒకటి జరిగింది. ఏంటంటే బ్రహ్మ నేను గొప్పవాడినంటే విష్ణువు నేను గొప్పవాడను అని వీళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించేది నేనే కాబట్టి నేనే నీకంటే గొప్పవాడనని బ్రహ్మదేవుడి యొక్క వాదన. ఈ సృష్టిని పోషించేది నేనే కాబట్టి నీకంటే నేనే గొప్పవాడి అని విష్ణువు యొక్క వాదన. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న వాదనను పరిశీలించిన శివుడు వాళ్ళిద్దరి మధ్య ఒక ఘోరమైన అగ్నిస్తంభ రూపంలో వెలవటం జరిగింది. అప్పుడు ఆకాశవాణి పలికి ఈ అగ్నిస్తంభం యొక్క ఆది అంతం తెలుసుకున్న వాళ్ళే గొప్పవాళ్ళని ఆ ఆకాశవాణి చెప్పడం జరిగింది. దానితో విష్ణుమూర్తి వరాహ రూపాన్ని దాల్చి పాతాళాన్ని తవ్వుకుంటూ వెళ్ళటం జరిగింది. బ్రహ్మదేవుడు హంసవాహనాన్ని ధరించి శిరస్సును కనిపెట్టడానికి పైకి వెళ్ళటం జరిగింది. చాలా సంవత్సరాలు ప్రయాణించిన తర్వాత విష్ణుమూర్తికి జ్ఞానోదయం కలుగుతుంది. దీని యొక్క ఆదిని మనం కనిపెట్టలేమనే విషయాన్ని విష్ణుమూర్తి గ్రహించి పైకి వస్తాడు. బ్రహ్మదేవుడు కూడా చాలా సంవత్సరాలు ప్రయత్నం చేసినప్పటికీ దీని యొక్క శిరస్సు భాగాన్ని కనిపెట్టలేకపోయాడు. దానితో ఒక మొగలి పువ్వు బ్రహ్మదేవుడికి కనిపిస్తుంది. బ్రహ్మదేవుడు ఆ మొగలి పువ్వుని అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని.
ఆ మొగలి పువ్వు నేను ఈ శివలింగాకారం పైనున్న శిరస్సు నుంచి కింద పడుతున్నానని, కొన్ని వేల దివ్య కాంతి సంవత్సరాల నుంచి నేను ప్రయాణం చేస్తున్నానని చెప్పటం జరిగింది. అది విన్న బ్రహ్మదేవుడు ఆ మొగలి పువ్వును నేను శివుడి యొక్క శిరస్సుపై నిన్ను ఉంటే తీసుకొని వస్తున్నానని కింద సాక్ష్యం చెప్పాలని మొగలి పువ్వును అభ్యర్థించడం జరిగింది. దానితో మొగలి పువ్వు ఒప్పుకుంది. బ్రహ్మదేవుడు మొగలి పువ్వు ప్రయాణిస్తూ వస్తుండగా వారికి దారి మధ్యలో కామధేనువు కనిపిస్తుంది. ఆ కామధేనువు కూడా బ్రహ్మదేవుడు ఆ కామధేనువును కూడా నేను ఈ అగ్నిలింగం యొక్క శిరస్సు భాగాన్ని చూశానని సాక్ష్యం చెప్పమని కిందకు తీసుకొని రావటం జరుగుతుంది. కొన్ని వందల సంవత్సరాలు ప్రయాణించిన తర్వాత బ్రహ్మ మరియు విష్ణు ఎదురుపడతారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈశ్వరుణ్ణి చూసి నేను ఈ శివలింగానికి ఉన్న శిరస్సు భాగాన్ని చూశానని అబద్ధం చెప్పడం జరుగుతుంది. కానీ విష్ణుమూర్తి మాత్రం తను ఎప్పటికీ ఈ ఆదిని కనిపెట్టలేకపోయానని శివుడు ముందు ఒప్పుకోవటం జరుగుతుంది. బ్రహ్మదేవుడు అబద్ధం ఆడటాన్ని సహించని శివుడు బ్రహ్మదేవుని శపిస్తాడు, నీకు భూమిపై పూజలుండవని. బ్రహ్మదేవుడికి సాక్ష్యంగా చెప్పిన మొగలి పువ్వును కూడా క్షమిస్తాడు, నువ్వు పూజకి పనికిరావని. శివుడు అడిగినప్పుడు కామధేనువు తలతో లేదు అని చెప్పి పృష్ఠభాగంతో ఉంది అని చెప్తుంది. కాబట్టి ఆ కామధేనువు యొక్క శిరస్సును పూజించడానికి అనుకూలంగా ఉండదని, పృష్ఠభాగాన్నే పూజించేలా చేస్తానని శపించడం జరిగింది. ఇదంతా గమనించిన బ్రహ్మదేవుడికి అప్పుడు తన మీదున్న మాయ తొలగిపోతుంది. ఈశ్వర సాక్షాత్కారం, ఆత్మజ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఈశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఈ అగ్నిలింగ రూపంలో ఇదే ప్రదేశంలో కొలువే ఉండవని, తన దగ్గరకు వచ్చిన భక్తులకు జ్ఞానాగ్ని ప్రసాదించమని వరంగా కోరుకుంటాడు. బ్రహ్మదేవుడి ప్రార్థనను ఆలకించిన శివుడు బ్రహ్మ కోరిక మేరకు ఈ స్థలంలో అగ్నిలింగంగా కొలువై ఉండటం జరిగింది. అప్పటి నుంచి స్వామివారు ఇక్కడ కొంగు బంగారమై కొలువై ఉండి ఇక్కడికొచ్చిన భక్తులకు జ్ఞానంతో పాటు కోరికలను కూడా ప్రసాదించడం జరుగుతుంది. అందుకోసమే ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు ఈ స్వామివారిని దర్శించుకోవటం జరుగుతుంది. మన భారతదేశంలోనే ఉన్న అత్యంత శక్తివంతమైన శివక్షేత్రం ఇది. అరుణాచలంలో శివుడి యొక్క పంచభూతాలలో ఒక లింగమైన అగ్నిలింగం ఇక్కడ కొలువు తీరి ఉండటం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రధాన ఆకర్షణ ఈ ఆలయానికి ఎత్తుగా నిర్మించిన గోపురాలు. ఈ ఆలయానికి 4 గోపురాలు ఉంటాయి. ఈ 4 గోపురాల్లో తూర్పు వైపున్న గోపురం అనేది చాలా పెద్ద గోపురం. ఈ గోపురాన్ని శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించడం జరిగింది. 11 అంతస్తులు, 217 అడుగుల ఎత్తులో ఈ గోపురం ఉంటుంది. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళిన భక్తులందరూ కూడా ఈ రాజగోపురం కింద నుంచే వెళ్ళటం జరుగుతుంది. ఈ దేవాలయం మొత్తం కూడా 25 ఎకరాల్లో నిర్మించారు. చాలా మంది రాజులు ఈ స్వామివారిని దర్శించుకున్నారు.
చాలామంది రాజులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించడం కూడా జరిగింది. రాజగోపురాన్ని దాటిన తర్వాత భక్తులందరూ కూడా మొదటగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుంటారు. ఈ దేవాలయంలోకి వీడియోలు అలౌ చేయలేదు కాబట్టి వీడియో చూపించలేకపోతున్నాను. ఈ దేవాలయం నుంచి చూస్తే కుడివైపున మనకి 1000 కాళ్ళ మండపం కనిపిస్తుంది. ఈ 1000 కాళ్ళ మండపంలోనే పాతాళ లింగేశ్వరుడు కూడా భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఈ పాతాళ లింగేశ్వరుడు దగ్గరే ఆ రమణ మహర్షి ఘోర తపస్సు చేయటం జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెనక భాగంలోనే మనకి సర్వసిద్ధి వినాయక దేవుడి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో కూడా కెమెరాని ఎలవ్ చేయలేదు కాబట్టి మీకు స్వామివారిని చూపించలేకపోయా. కానీ ఈ ఆలయానికి పక్కనే మనకి గంగా తీర్థం ఉంటుంది. సర్వసిద్ధి వినాయకుడిని దర్శించుకున్న తర్వాత భక్తులు క్యూ లైన్లో నిలబడి కిలి రాజగోపురాన్ని దాటుకుని లోనికి ప్రవేశిస్తారు. ఈ గోపురాన్ని గ్రేట్ కింగ్ అయిన రాజరాజేంద్ర చోళుడు నిర్మించడం జరిగింది. ఈ గోపురం పక్కనే మనకి కాలభైరవ స్వామి దేవాలయం కనిపిస్తుంది. ఆ దేవాలయం పక్కనే మనకి ఒక తీర్థరాజం కనిపిస్తుంది. దీన్నే బ్రహ్మతీర్థం అని భక్తులు పిలుచుకోవటం జరుగుతుంది. ఈ గోపురం దాటిన తర్వాత మనకి ప్రధాన గర్భాలయం కనిపిస్తుంది. ఈ ప్రధాన గర్భాలయంలోకి మొబైల్ అలౌ చేయలేదు. ఇంకొక విశేషం ఏంటంటే ఎవరైనా సరే మొబైల్ తీసుకెళ్ళినా కానీ గర్భాలయంలో కానీ ప్రధాన ఆలయంలో కానీ మొబైల్ చూసినా, ఫోటోలు తీసినా, వీడియోలు తీసినట్టు కనిపించినా కఠినమైన చర్యలు తీసుకోవటం జరిగింది. అందుకోసమే లోపలి వీడియోని మీకు చూపించలేకపోతున్నాం. మన భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన శివక్షేత్రం ఇది. ఒక మాట ప్రకారం చెప్పాలంటే కాశీక్షేత్రం కంటే ముందుగానే ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలవటం జరిగింది. ఎవరైతే ఈ దేవాలయంలో ఉన్న స్వామివారిని దర్శించుకుంటారో వాళ్ళకి సర్వ పాపాలు తొలగిపోతాయంట. అంతేకాకుండా ఈ దేవాలయాన్ని దర్శించిన, ఈ స్వామివారిని స్మరించినంత మాత్రం చేతనే ముక్తి లభిస్తుందని కూడా పురాణాలు వెళ్ళబుచ్చటం జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన అరుణాచల క్షేత్రానికి ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే, మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ నెరవేరని కోరిక ఏదైనా ఉంటే ఇక్కడికొచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని giri pradakshina చేసుకుంటే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరు తీరుతుందంట. చాలా శక్తివంతమైన క్షేత్రం ఇది. ఈ క్షేత్రానికి ఉన్న ఒక మైనస్ ఏంటంటే ఇక్కడున్న తమిళ ప్రజలు. ఈ దేవాలయం చుట్టూ కొట్లు నిర్మించుకొని వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులందరూ కూడా భక్తులకి సరళమైన ధరలకే వస్తువులను విక్రయిస్తూ ఉంటారు. కానీ ఈ దేవాలయం దగ్గర కనిపించే ఆటో వాళ్ళు మాత్రం వాళ్ళ నోటికొచ్చినంత రేటు చెప్పడం జరుగుతుంది. ఇందుమూలంగా భక్తులు ఎవరైనా సరే అరుణాచలం వెళ్ళినప్పుడు జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒంటరిగా giri pradakshina చేయటం కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే రీసెంట్గా మన తెలుగు వ్యక్తి పైన ఈ అఘాయిత్యులు దాడి చేయటం జరిగింది. అందుకోసమే మన తెలుగు వాళ్ళు ఎవరైనా సరే giri pradakshina చేసినా, స్వామివారిని దర్శించుకున్నా గుంపుగా ఉండి దర్శించుకోవటం చాలా శ్రేష్టమైనది.
ఒక కిలోమీటర్కి 100 రూపాయల చొప్పున ఆటో వాళ్ళు ఛార్జ్ చేయటం జరుగుతుంది. ఈ దేవాలయం చుట్టూ కూడా మనకి వందలాది కొట్లు కనిపిస్తాయి. ఈ దేవాలయం చుట్టూ కూడా మనకి వందలాది హోటల్స్ కనిపిస్తాయి. తెలుగు వాళ్ళైనా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకైనా సరే ఏసీ రూములు, నాన్ ఏసీ రూములు కూడా ఉంటాయి. పౌర్ణమి రోజున స్వామివారిని దర్శించుకోవటం చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ 365 రోజులు కూడా స్వామివారిని దర్శించుకోవటం చాలా విశేషంగా చెప్పడం జరిగింది.